హాయ్ అండి, welcome to Allagadda Mahi Vlogs. నేనండి మీ చేపలక్కని. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ అండి షేర్ చేసుకోండి. మా వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే వేయండి. వీడియోలకైతే వెళ్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, మా ఆయనకైతే చేలికి ఏలికైతే ముళ్ళైతే గుచ్చుకుంద గుచ్చుకుందంటండి. నేనైతే చేపలు అయితే రుద్దుతున్నాను. మనం మనం చేసే పని మనకేం పెద్ద ఇదేం కాదు, నేనైతే చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే మన పని మనం చేయాలా, ఎవరి పని వాళ్ళు చేయాలండి. చేపలు రుద్దేదైతే పెద్ద గొప్ప విషయం ఏం కాదు. నేనైతే చేస్తాను, చేపలు రుద్దుతాను, చేపలు వస్తాను, అన్నీ వచ్చాయి నాకు. ఏంది బొట్టు రాకుంది చూడండి. ఈ పొలుసు బాలంటే బాగా రుద్దుకోవాలి మనం, హైలైట్ కాబట్టి బాగుంటుంది బాగా. ఇదంతా ఈరోజు చేపల కూర చాలా బాగా చేసి పెట్టాలండి, ఎందుకంటే పిల్లలు పనికి వెళ్ళారు ఇద్దరు. కంతుకర పైపు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు అయితే చేపల కూర అయితే చేయాలని, ఈరోజు సండే కదండి, ఇంటి దగ్గర అయితే నిలబడినాను. ఎందుకంటే పని పోకుండా పిల్లలకు వండి పెట్టాలని. ఎందుకంటే మనం వారం అంతా పని పోతే మనకు ఎప్పుడు బెండకాయ దొండకాయ కూరగాయలు అవి ఇవి తిని మాకైతే నీరసం అయితే వచ్చిందండి. ఎందుకంటే ఎక్కువ శాతం చేపలు తినేవాళ్ళం కాబట్టి వారం వచ్చేకల్లా చేపలు తినాలా అని అనిపిస్తుంది మాకైతే. అందుకు నేనైతే మా ఇద్దరు పిల్లలైతే ఏం చెప్పారంటే, నువ్వు ఇంటికాడ ఉండుమా, నేను మేము పనికి వెళ్తాం ఈరోజు, నువ్వు ఇంటికాడ మాకు చేపల కూర చేసి పెట్టు, మేము మధ్యాహ్నం వచ్చి తింటామని చెప్పి వెళ్ళారు. వాళ్ళ కోసం అయితే నేనైతే ఈరోజు చేపల కూర అయితే రెడీ చేస్తున్నాను పిల్లల కోసం. పిల్లల కోసమనే కాదు, ఇంట్లో వాళ్ళం అందరం అయితే తింటామండి ఈరోజు చేపల కూర. చూడండి ఫ్రెండ్స్, మనకైతే చేపల కూరకు సంబంధించేటి అని అయితే తీసుకున్నాను నేను. ముందుగానే పసుపు పట్టుకున్నాడు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే కారం అయితే తీసుకున్నాను. చూడండి, ఒక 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 చెంచా వేసాను కదండి, ఇప్పుడు రెండో చెంచా అయితే వేస్తున్నాను, రెండో స్పూను. చేపలు అయితే కేజీ ఎన్ని కేజీలు చేపలు చూడండి.
రెండు కేలు.
మాకైతే అందరం అందరం పెద్దవాళ్ళమే కాబట్టి నేనైతే రెండు కేజీలు తీసుకున్నానండి చేపలు. ఎందుకంటే నేను చాలా రోజుల తర్వాత అయితే చాలా రోజులకైతే చేపల కూర అయితే తింటున్నాము, అందుకే నేనైతే తీసుకున్నాను. చూడండి, కారం వేసిన తర్వాత మనం బాగా కలుపుకోవాలండి.
చేప ముక్కలండి ఇవి బాగా కలుపుకున్న తర్వాత మనం ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలండి. సాల్ట్ అండి. దీంట్లో చెంచా ఎవరు తీసిర్రా? దీంట్లో ఉండే చెంచా ఎవరు తీసిర్రు
చెంచాలు కడే.
ఫ్రెండ్స్? దీంట్లోకైతే మనం చేపల కూరకైతే తగినంత కారం, పసుపు, ఉప్పు, మసాలా కూడా తీసుకుంటున్నానండి నేను ఒకసారి. మసాలా మసాలా అంటే దీంట్లో కొబ్బరి పొడి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే అల్లం పేస్ట్ కూడా వేసుకుంటున్నాను, ఎందుకంటే దంచి పెట్టేదండి ఇది అల్లం పేస్టు. అన్నీ వేసి కలిపి ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలండి మనం చేపలు, ఎందుకంటే బాగా ఉప్పు కారం కొంచెం బాగా పడుతుంది పడుతుంది. ఇది పక్కన పెట్టి మనమైతే ఇంకా నూనె పెట్టుకొని అంతలేగా రెడీ చేసుకుందామండి. అంతలేక కొంచెం ఒక పది నిమిషాలు అయితే ఫ్రెష్గా ఉంటాయి. చేపల కూరకైతే అన్నీ పెట్టుకున్నామండి. నూనె, దాంట్లో ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు కరివేపాకు కూడా వేసుకోవాలండి. చూడండి, బాగా మనం ఎర్రగా వేగిన దాకైతే వేయించుకోవాలా. నూనె బాగా అన్నీ మిరప పచ్చిమిర్చి, కరివేపాకు, ఆవాలు అన్నీ బాగా వేగిన తర్వాత మనం చేప ముక్కలు అయితే వేసుకోవాలండి దీంట్లో. చూడండి, మనం ముందుగానే కలిపి పెట్టుకున్న చేప ముక్కలు చూడండి ఎలా ఉన్నాయో, చాలా కలర్ఫుల్గా అయితే ఉన్నాయండి. మా ఆయన ఫ్రై చేసుకుందాం అంటే మా ఆయన ఇవాళ ఇవాళ ఒక పూట మనం కూర చేసుకుందాంలే అని అన్నాడు. అందుకు నేనైతే కూర కూర అయితే రెడీ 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 చేయడానికి పెట్టానండి. చాలా రోజుల తర్వాత మనం చాలా చాలా రోజులు చేపల కూర తినక, చేలో ఉన్నప్పుడు కూడా తినలేదండి. అందుకు కాబట్టి నేనైతే చేపల కూర అయితే చేస్తున్నాను. అగలేదు అది నూనె నూనె వేగితే ఎర్రగా. ఈరోజు మా పిల్లలు ఇద్దరు అవాక్ అయిపోతారండి, ఎందుకంటే అబ్బో మా అమ్మ ఇంటి దగ్గర ఉండి చేపల కూర చేసింది, చేపల కూర చేసింది, అందుకే నేను ఇంటికాడ ఉండదండి. చూడండి ఫ్రెండ్స్, మనమైతే చేపల కూరల తలలు అయితే నేనైతే మూడైతే వేసే వేసుకుంటున్నానండి. ఎందుకంటే తలలు మా చిన్న అబ్బాయి ఎందుకంటే ఇలా కంపు ఉంటుందని, తల దగ్గర అయితే కంపు ఉండదండి, అందుకైతే పిల్లవాడు అయితే బాగా తింటాడని నేనైతే తలలు అయితే వేస్తున్నాను. చేప తల ఎర్రగైతే వేగిందండి నూనె, అందుకే నేనైతే ముక్కలు అయితే వేస్తున్నాను. బాగా వేసుకున్న తర్వాత మనం బాగా కలుపుకోవాలండి.
వేస్తుంటే గుమ్మాన వస్తుంది వాసన నేను చేస్తుంటే. చూడండి ఫ్రెండ్స్, నేనైతే మొత్తానికి అయితే చేప ముక్కలు అయితే వేసేసానండి. చూడండి, చేప చేప ముక్కల కలర్ అయితే బాగా కలర్ అయితే బాగుందండి. ఇంత ఉండేనాగా
ఉమ్.
చూడండి, ఇలాగైతే బాగా కలుపుకోవాలండి మనం. తాలింపు వేసుకున్న తర్వాత నేనైతే చింతపండు అయితే తగినంత చింతపండు అయితే నానబెట్టుకున్నానండి మనం, ఎందుకంటే పులుసు కాబట్టి మనమైతే పులుసుకి రెడీ చేసుకున్నానండి చింతపండు. చూడండి ఫ్రెండ్స్, చింతపండు అయితే నానబెట్టుకున్నాను.
ఉమ్.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే అన్నీ తాలింపు పెట్టుకున్న తర్వాత అయితే పులుసు వేసి పులుసు అయితే పోసు పోసుకుంటున్నాను. సరిపోదా? మనమైతే చేపలకి, ఎందుకంటే ఈ చేపలు కాబట్టి మనమైతే చేపల పైకి అయితే పెట్టుకోకూడదండి, చేపల కిందికే ఉండాలి పులుసు.
ఉమ్. సరిపోతుందిలేగా. ఉమ్.
చేపల కిందికి ఉంటేనే, ఎందుకంటే తొందరగా, ఎందుకంటే చేపలు కాబట్టి తొందరగా ఉడుకుతాయి. చూడండి, అలాగైతే చేపల కిందికే పెట్టుకోవాలి నీళ్ళు ఎప్పటికైనా కానీ. చేపల పైకి ఉంటే మరి షారు షారుగా ఉంటే బాగుండదండి. కొంచెం ఇంకొంచెమే జంతి ఉడకద్దు కొద్దిగా. అంటే ఫ్రెండ్స్, మనమైతే పులుసు అయితే అంత ఎక్కువ పెట్టుకోకూడదు, అంత తక్కువ పెట్టుకోకూడదండి. మనం మీడియం సైజులో పెట్టుకోవాలా, ఎందుకంటే ఎక్కువ పెట్టుకుంటే ఎక్కువ అసలు బాగుండదు చేపల కూర. మనం కొంచెం గుజ్జు గుజ్జుకుంటేనే చేపల కూర అయితే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. నేనైతే అన్నీ కలిపేసి పెట్టానండి. ఇంకా మూత అయితే పెడుతున్నాను. ఉడికిన తర్వాత ఒకసారి మీకైతే చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మొత్తానికైతే మనకైతే చేపల కూర అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, కుట్టు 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 కుట్టాని అయితే ఉడుకుతుంది కూర. మొత్తానికైతే మనకు చేపల కూర అయితే రెడీ అయిందండి. చాలా వరకు అయితే గుజ్జు గుజ్జు అయితే అయిపోయింది. ముక్కకు ముక్కనే అలాగనే ఉండాలండి. సిదురు చితపల చితపలు అయిపోతే అస్సలు. ఒకసారి మీకైతే మొత్తానికైతే అయిపోయిందండి. ఇంకా కూర ఉడికేది నేనైతే దించుతున్నాను. ఒకసారి మన చేపల కూర ఎలా ఉంది అనేది మీకైతే స్టేజ్ రుచి చూసి చెప్తానండి.
వచ్చిన
చూడండి ఫ్రెండ్స్, మొత్తానికైతే నేను మా ఆయన అయితే చేపల కూర అయితే చేసామండి, రెడీ చేసాము, తింటున్నాము. పిల్లలకు వచ్చేదాకా పిల్లలకు కూడా పెడతానండి, ఎందుకంటే వాళ్ళు పనికి వెళ్ళారు కాబట్టి. వాళ్ళు పనికి వచ్చిన తర్వాత మీకైతే వాళ్ళు తినే వీడియో అయితే వాళ్ళు తినేది అయితే చూపిస్తానండి మీకు. పిల్లలు ఇద్దరైతే పనికి వెళ్ళారండి, నేను మా ఆయన ఇద్దరం అయితే తింటున్నాము చేపల కూర వేసుకొని.
చెప్పు.
నొక్కాలా
నాకు నేనైతే వేసుకున్నానండి, చేపల కూర వేసుకున్నాను. నేనైతే జిలేబీ ముక్కలే వేసుకున్నానండి, ఎందుకంటే అవి అయితే కంప కంప ఉంటాయండి. నేనైతే ఈ చేపలే వేసుకున్నాను. మా వానికైతే నాకు తలకాయ కావాలా అని మా ఆయన, మేము మా కోసం వేసుకుంటే ఈయన మధ్యలో తలకాయ ఈయన తీసుకున్నాడండి.
నొక్కాలా?
నీ తీసుకురా దగ్గరికి సిపి.
గే
చూడండి ఫ్రెండ్స్, చేపలు చేపలు అయితే బాగా ఉడికాయండి.
బా నువ్వు కానరాలే ఇద్దరు టింపులో ఒకటి కనిపిస్తుంది.
చూడండి. కానొచ్చు నేను పైకెత్తు, కొంచెం పైకెత్తు చెల్లు.
ఎస్.
చూడండి, చేప చేపలు బాగా కూరకు బాగా టేస్ట్ ఉంది అనేది మీకు అది చెప్తాను తిని. ఎందుకంటే మన చెరువు చేపలు కాబట్టి చాలా టేస్టీగా అయితే ఉన్నాయండి. సాగుడు చేపలు కాదు కదా, చెరువు చేపలు కాబట్టి బాగున్నాయి. అంతేగాని ఆ రుచి పరుపు తిని పరిపోయి
ముందు ఆర్డర్.
నువ్వు పోర్రా, అన్నం తిని పోర్రా. చూడండి ఫ్రెండ్స్, మొత్తానికైతే మన మా ఆయన కొడుకు ఇద్దరైతే అన్నం తింటున్నారు. ఒక అబ్బాయి అయితే లోపల అనుకున్నాడు, ఎందుకంటే పని వేచులకల్లా ఒళ్ళు అనేది అలసిపోయిందంట, అందుకు రెస్ట్ తీసుకుంటుండ ఒక అబ్బాయి. చూడండి ఫ్రెండ్స్ చేపల కూర
మసాలా ఉంది, పకోడీ కలిపి పెడితే పకోడీ పకోడీ వేసుకోవచ్చు. ఉండే చేపలు ఫ్రిడ్జ్లో పెట్టినా.
చూడండి, ఫ్రైకి మనకు చేపలు తీసి పెట్టాను మీకు నేను అని అంటున్నాడు మా ఆయన, వాళ్ళకి పిల్లలకి చెప్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే మళ్ళా రెండోసారి అయితే వాళ్ళతో పాటు అయితే తింటున్నాడండి. మధ్యాహ్నం భోజనం అయితే చేస్తున్నాడు మళ్ళా. ఉదయానైతే ఓకే, ఉదయానైతే నేను మా ఆయన తిన్నాము. ఇప్పుడైతే పిల్లలు పిల్లలు వచ్చారు కాబట్టి పిల్లలు తింటున్నారు.
ఏయ్.
చూడండి ఫ్రెండ్స్, మొత్తానికైతే మన పిల్లలైతే పనికెళ్ళి వచ్చి భోజనం అయితే చేశారండి. అబ్బా సూపర్గా ఉంది చేపల కూర అని అంటున్నారు పిల్లలైతే. అదండి మన చేసిన చేపల కూర టేస్ట్ అయితే బాగుందంట. మా మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటానండి. Okay, bye friends.